నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకటరామరెడ్డి. నేను Medi nine homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఒక లివర్ గురించి మాట్లాడుకుందాం. ఈ లివర్కు ఈ లివర్ అనేది మన బాడీలో పెద్ద ఆర్గాన్ అండి. ఇది ఇది మాత్రం మన ఇంతకుముందు మనం చెప్పు కిడ్నీలో కిడ్నీలో చాలా వరకు బ్లడ్ ఫిల్టర్ అవుతుంది, కిడ్నీలో మంచిగా బాగా పనిచేయాలి అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. అలా కాకుండా మనం ఏంటంటే బాగా ఇప్పుడు స్టడీస్లో మనం బాగా తెలుసుకున్నది ఏంటంటే ఓన్లీ లివర్లోనే ఎయిటీ పర్సెంట్ ఫిల్టర్ అవుతుంది, ట్వంటీ పర్సెంట్ మాత్రమే కిడ్నీ ద్వారా అది ఇది జరిగిపోతుంది. అంటే మనం తిన్న ఏ ఫుడ్ అయినా లివరే అబ్జర్వ్ చేసుకుంటుంది. చేసుకుని దాన్ని ఏ ఎక్కడికి ఏది పంపాలా అంటే వేస్ట్ మెటీరియల్ బయటికి పంపాలంటే కిడ్నీ పంపించేస్తే కిడ్నీ బయటికి పంపించేస్తుంది. అలాగే న్యూట్రిషన్ కావాలంటే దానికి ఒక మెకానిజం. ఆ విధంగా బాడీలో ఆ దేవుడు మనకు అలా పెట్టాడు కాబట్టి మెయిన్ లివర్ లివర్ అనేది మేజర్ రోల్ మన బాడీలో చేస్తుంది అనమాట. దీన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోకుండా మనం ఎట్లా అంటే అట్లా దాన్ని ఇది చేస్తున్నాం. అంటే మనమే మేమేం చేస్తున్నాం డాక్టర్ సాబ్ అని మీరు మీరు అనుకోవచ్చు. కానీ మనం తినే ఫుడ్, మనం చేసే పని, మనం పడే టెన్షను, మనం తీసుకుంటే యాంగ్జైటీ, చిన్న చిన్న దానికి కూడా కొందరు చాలా వరకు టెన్షన్ పడుతూ యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఇరిటబుల్గా ఉంటూ ఇవన్నీ చేస్తుంటారు. వీటి ద్వారా ఏమవుతుంది, ఒకదానికొకటి రిలేషన్. అంటే లివర్ కిడ్నీకి ఎప్పుడు చేస్తుంది, కిడ్నీ పనిచేస్తుంది. లివర్ పని చేయాలంటే దానికి మైండ్ చక్కగా ఉండాలి. బ్రెయిన్ ఏదైతే మంచిగా ఉంటుందో లివర్కు సంకేతాలు వస్తాయి, అప్పుడు లివర్ మంచిగా పనిచేస్తుంది. అలా కాకుండా మనకు ఫుడ్ తింటున్నామండి, తిరుగుతున్నాం, మాకేదో బాధ వచ్చింది బాధపడుతున్నాం, అది వచ్చింది ఇంట్లో అది ఉంది, ఇవన్నీ నార్మలే ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది అంటే ఈ యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్ అనేది ఫస్ట్ పక్కన పెట్టండి. రెండవది ఆల్కహాల్ అనేది వీలైనంత వరకు తగ్గించుకుంటే మంచిదండి. అలాగే స్మోకింగ్ కూడా ఈ రోజుల్లో చాలా వరకు చేస్తున్నారు. ఈ స్మోకింగ్ కూడా వీలైనంత వరకు బంద్ చేస్తే మంచిది. ఇక లివర్ విషయానికి వస్తే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫుడ్ ఏం తీసుకుంటారో తెలియదు, టైంకి తింటారో లేదు, టైం తింటారో తినరో తెలియదు. ఈ విధంగా ఇర్రెగ్యులర్ ఫుడ్ ఒకటే అయితే ఆల్కహాల్ ఇంకొకటి. ఇవి గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఫార్మ్ ఫామ్ కావడమే కాకుండా కిడ్నీ లివర్ మీద చాలా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. లివర్ ప్రాపర్గా ఫంక్షన్ చేయకుండా దాని మీద ఫ్యాటీ లివర్ లాగా ఏర్పడి ఒక్కోసారి సిరోసిస్ లివర్ కూడా ఇది దారితీసే అవకాశం ఉంటుంది. దాన్నే మనము ఆల్కహాలిక్ క్రానిక్ లివర్ డిసీజ్ అని కూడా అంటుంటాం అనమాట. అలాగే దాన్ని chronic fatty liver, alcoholic fatty liver disease అంటాము. కానీ ఇంతకుముందు చెప్పినట్టు నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ కూడా చూస్తున్నాం. అది ఎలా అంటే ఇంతకుముందు చెప్పిన ఇంతకుముందు రెండు పాయింట్లు చెప్పుకున్నాం కదా, అలాగనే యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్ ఒకటైతే ఫుడ్ రిస్ట్రిక్షన్స్, దాంట్లో మనం ఫుడ్ ఏదంటే అది పడేస్తుంటాం. నోట్ నోరు ఉంది కదా అని చెప్పి మనకి ఏది టేస్ట్ అంటే అది నోట్లో పడేస్తుంటాం, అది స్టమక్లోకి వెళ్ళిపోతుంది. లివర్ తీసుకోవాల్సింది సరిగా తీసుకోకంటే ఫుడ్ విషయం, ఏ ఫుడ్ తింటున్నాం అనేదే కాదు. ఈ రోజుల్లో మనము బయట ఏదో ఒకటి తీసుకొస్తాం, కొనుక్కొస్తున్నాం, లేదా మనం ఇంట్లో తయారు చేస్తున్నాం, ఇవన్నీ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాం. అది ఈ రోజుదే రేపటిదే ఎల్లుండిదే అని చూడం, మంచిగా ఉందా టేస్ట్ లేదా అని చెప్పి అది వారందైనా ఫ్రిడ్జ్లో పెట్టి అలాగే తింటున్నాం. అంటే దాంట్లో ఎంత ప్రాబ్లం జరుగుతుందో మనకు తెలియట్లేదు. నాలుక టేస్ట్ ఉంది కదా అని పొట్టలు వేసేస్తున్నాం, లివర్ ఎంత బాధపడుతుంది అనేది మనకు తెలియదు.
నేను చెప్పేది ఏంటంటే, సరే జరిగిపోయింది, డిసీజ్ వచ్చింది, డాక్టర్ సాబ్ ఏం చేయాలంటే దానికి కొన్ని ప్రికాషన్స్. అంటే ఒకసారి జబ్బు వచ్చిన తర్వాత వీలైతే వీటిని అవాయిడ్ చేయండి. ఆల్కహాల్ అనేది వీలైనంత వరకు పక్కన పెట్టండి. తీసుకునే ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఫ్రెష్ లీఫీ వెజిటబుల్స్ అవన్నీ తీసుకోండి. ఉదయమే క్యారెట్, బీట్రూట్ జ్యూస్ తీసుకోండి. తర్వాత ఇడ్లీ కానీ అటువంటి టిఫిన్ ఏదైనా తీసుకోవచ్చు. ఫ్రూట్స్ వీలైనంత వరకు మనం ఫ్రూట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. వాళ్ళు షుగర్ ఉన్నా పర్వాలేదు, ఏమున్నా పర్వాలేదు. ఫ్రూట్స్లో లైవ్ ఎంజైమ్స్ ఉంటాయి మనకు. అంటే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ మనం ఏంటంటే నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. నాన్ వెజ్లో మనకు మన బాడీ మైండ్ ఖరాబ్. అంటే ఒక్కసారి మనం నాన్ వెజ్ తీసుకుంటే మీరే చూడండి, త్రీ ఫోర్ అవర్స్ మనకు ఆ పొట్ట అనేది అరగదు, మనము మత్తుగా నిద్ర నిద్ర వస్తుంటుంది, పడుకుంటుంటాం. అంటే ఇవన్నీ కూడా మన బాడీకి ఎఫెక్ట్ అయ్యేటివి మనం చూస్తున్నాం, మనం తీసుకుంటున్నాం. ఒకసారి జబ్బు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మీరు దూరం పెట్టేసి జాగ్రత్తగా ఉంటే ఆ జబ్బు నుంచి అన్న బయటపడే అవకాశం ఉండే ఆ అవకాశం కలుగుతుంది అనమాట. అలా కాక మేము ఇలానే మెయింటైన్ చేస్తామంటే కూడా ఏ డాక్టర్స్ ఏమి చేయలేరండి. ఇది ఒక డాక్టర్ చేతుల్లోనే ఉండదు. ఒక పేషెంట్ డాక్టర్ ర్యాప్ ఉన్నప్పుడు పేషెంట్ మెయింటైన్ చేయాలి, డాక్టర్ ఇవ్వాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక మెడిసిన్ మీదనే డిపెండ్ కావద్దు. ఒకసారి జబ్బు వచ్చిన తర్వాత మీరు మెడిసిన్ వేసుకుంటూ డాక్టర్ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ సరిగా తీసుకుంటూ ఉంటే రెగ్యులర్ కంపల్సరీ ఈ డిసీజ్ నుంచి అయితే బయటపడగలుగుతారు అనమాట. మా దగ్గర ఎన్నో కేసెస్, ఎన్నో క్రానిక్ కేసెస్ వస్తాయి. చిన్నపిల్లలు అంటే twenty twenty five years age వాళ్ళు కూడా మందు తాగి ఆల్కహాల్కి అలవాటు పడి అలవాటు పడి ఆ లివర్ ఏదైతే ఫ్యాట్ లివర్ లాగా క్రానిక్ సిరోసిస్ లాగా వచ్చిన కేసులు కూడా చాలా వరకు ఉన్నాయి. అంటే డైట్ కంట్రోల్ చేసుకుంటూ మన దగ్గరే అడ్మిట్ చేసుకొని కొంచెం అది చూసుకుంటూ పోతే వాళ్ళను టెన్ ఫిఫ్టీన్ డేస్లో కొంచెం నార్మల్ లెవెల్లో తెచ్చి ఇంటికి పంపించేస్తే వాళ్ళు ఆ ఫుడ్ అది ఫాలో చేస్తే మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్లో వాళ్ళు మన దగ్గరకు వచ్చి రిపోర్ట్ చూస్తే నార్మల్ లివర్ లివర్ అనేది మనం చూస్తున్నాం అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మనం మన ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ ద్వారా అయితే ఆయుర్వేదిక, హోమియోపతి, ఆకుపంక్చర్, ఆకుప్రెజర్ ఏ సిస్టమ్ ద్వారా మనకు క్యూర్ అవుతుందో ఆ పేషెంట్ని తీసుకొని ఆ సిస్టమ్ ద్వారా, అంటే అన్ని సిస్టమ్స్ ఇంటిగ్రేటెడ్ అన్నాం కదా, అన్ని సిస్టమ్స్ ఏ ద్వారా ఏ ద్వారా ఏదవుతుంది, దీని ద్వారా ఏదవుతుంది, హోమియోపతి అయితే ఎలాగ అవుతుంది, ఇలాగ అన్ని సిస్టమ్స్ కలిపి మీకు ఈ డిసీజ్ నుంచి మేమైతే బయటపడగలమని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.